గౌరవ వేతనం మాకొద్దు, గ్రాట్యుటీ ఐదు లక్షలు, గ్రాట్యుటీ ఐదు లక్షలు, గ్రాట్యుటీ అమలు చేయాలి. రిటైర్ రిటైర్మెంట్ బెనిఫిట్స్, అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత, గౌరవ వేతనం మాకొద్దు, వేతనంతో కూడిన మెడికల్ లీవులు, వేతనంతో కూడిన మెడికల్ లీవులు, మెనూ ఛార్జీలు, మెనూ ఛార్జీలు, ఐసిడిఎస్ బడ్జెట్, ఐసిడిఎస్ బడ్జెట్, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. వర్కర్ అండ్ హెల్పర్ గ్రాట్యుటీ అమలు చేయాలి, గ్రాట్యుటీ అమలు చేయాలి. Worker and helper union, worker and helper union. భగభగ మండే సూర్యుని చూడు, భగభగ మండే సూర్యుని చూడు. అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత. Worker and helper union, worker and helper union, work.
నమస్తే అండి, నా పేరు కామాక్షి, నేను నెల్లూరు అర్బన్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మా సమ్మె ఇరవై ఐదో రోజుకు చేరుకుందండి. ఈ ఇరవై ఐదు రోజుల నుంచి కూడా ఎక్కడా కూడా ఒక్కరోజు కూడా మేము నాన్ స్టాప్ లేకుండా ప్రతిరోజు కూడా విజయవంతంగా సమ్మె జరుపుకుంటూనే ఉన్నాము. ఈరోజు ఇరవై ఐదో రోజు మా బొత్స సత్యనారాయణ గారు మంత్రి గారు ఈరోజు ఇరవై ఐదో రోజు చర్చలు జరుపుతున్నా జరుపుతున్నామని చెప్పారు. ఆ చర్చల్లో భాగంగా ఏం జరగద్దో మాకు ఇంకా తెలీదు. సాయంత్రం లోపల విషయాలు తెలిస్తే మా అధికారులు మాకు తెలియజేస్తారు, మా యూనియన్ నాయకులు. అయితే దీంట్లో భాగంగా మొన్న నాలుగోసారి జరిగినటువంటి చర్చల్లో ఒకటోసారి, రెండోసారి, మూడోసారి, నాలుగోసారి కూడా పాడిందే పాడరా పాసిబళ్ళ దాసరా అన్నట్టు మా ముఖ్య మన మంత్రి గారు బొత్స సత్యనారాయణ గారు, విద్యాశాఖ మంత్రి గారు ఆ సీట్లో కూర్చొని ఆయన మాట్లాడినటువంటి వెకిలి వేషాలకి ఒక ఆయన చెప్పినటువంటి సమాధానానికి ఒక అంగన్వాడీ కార్యకర్త చనిపోయిందండి. అట్లాగే వీళ్ళు ఏమని breaking news breaking news breaking news అని చెప్పేసి ఒక అంగ ఆ బ్రేకింగ్ న్యూస్ వినగానే ఒక అంగన్వాడీ కార్యకర్త చనిపోయింది. అదేవిధంగా ఈరోజు ఐదోసారి మళ్ళీ చర్చలు పెట్టారు బొత్స సత్యనారాయణ గారు. కనీసం ఈ బొత్స సత్యనారాయణ కాకుండా ఇంకా వేరే ఎవరైనా అధికారులు పంపించమని కూడా మేము ఈ పో ఈ విధంగా మేము మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారు తెలియజేసుకుంటున్నామండి. ఎందుకంటే బొత్స సత్యనారాయణ కానీ మా మంత్రి ఉషశ్రీ చరణ్ కానీ మాకు మా సైడ్ ఏ మాత్రం కూడా కొంచెం కూడా మాట్లాడడం లేదండి. ఎంతసేపు మీరు విధులకు వెళ్ళండి, విధులకు వెళ్ళండి, అక్కడ తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, మీరు వెళ్ళండి అయితేనే మాకు చెప్తున్నారు. కానీ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని గవర్నమెంట్కి ఎందుకు కనిపించడం లేదో, కళ్ళకి ఎందుకు కనిపించడం లేదో, చెవులకి ఎందుకు వినిపించడం లేదో మాకు అర్థం కావడం లేదండి. మేము నాలుగున్నర సంవత్సరంగా వేచి చూసి ఈ రోజు మేము సమ్మెకి వస్తున్నామని పదిహేను రోజుల ముందుగానే నోటీసులు, సమ్మె నోటీసులు అన్ని ఇచ్చి మేము అందరికీ తెలియజేసుకుని సమ్మెలోకి దిగామండి. మరి అప్పుడు గవర్నమెంట్కి తెలియలేదా? మరి పదిహేను రోజుల ముందు మేము సమ్మె నోటీస్ ఇచ్చాము, మరి గవర్నమెంట్ ఏం ఆలోచించింది, మరి ఏం చెప్పింది?
ఏం చెప్పింది? మరి మీరు సమ్మెలోకి వెళ్తున్నారు, మరి అప్పుడు మీ తల్లి మీ లబ్ధిదారులకి ఇబ్బంది జరగద్దని మా గవర్నమెంట్కి తెలియలేదా? మేము తెలియపరిచినప్పుడు వాళ్ళు ఆలోచించలేదా? పోనీ మేము ఇప్పుడు సమ్మెలోకి వచ్చి ఇరవై ఐదు రోజులు జరుగుతుంది. ఈ ఇరవై ఐదు రోజుల నుంచి గవర్నమెంట్ ఏ బిడ్డ గురించి అయినా, ఏ తల్లి గురించి అయినా, ఏ గర్భవతి గురించి అయినా, ఏ బాలింత గురించి అయినా వీళ్ళు ఈ రోజు గవర్నమెంట్ ఆలోచించుంటే ఈ రోజు మాకు ఇరవై ఐదో రోజు వచ్చుండదండి. మేము ఇరవై ఐదు రోజుల నుంచి అల్లో రామచంద్ర అని బిడ్డలను పెట్టుకొని ఎర్ర టెండలో ఈ చెట్ల కింద మా నీళ్లు మేము తెచ్చుకొని, మా అన్నం మేము తెచ్చుకొని, ఆటో ఛార్జీలు రెండు వందల రూపాయలు పెట్టుకొని ఇక్కడ అల్లో రామచంద్రాన్ని గోష్ట అల్లబరుస్తున్నామండి. మా కార్చే కన్నీళ్లలో కానీ మా బాధ కానీ ఆ దాంట్లోనే ఈ ప్రభుత్వం కొట్టుకొని నాశనం అయిపోద్దని మేము ప్రతిసారి ప్రతిరోజు ఈడొచ్చి కుమిలి కుమిలి బాధపడుతుంటే మా ముఖ్యమంత్రికి తెలియదు అని బొత్స సత్యనారాయణ చెప్తున్నారండి. బొత్స సత్యనారాయణ ప్రతిసారి జరిగే చర్చల్లో మా ముఖ్యమంత్రికి తెలియదు, మా ముఖ్యమంత్రికి తెలియదు అని చెప్తున్నాడు అంటే ఇది ఎంతవరకు కరెక్టు? అసలు బొత్స సత్యనారాయణ మంత్రిగా ఎందుకున్నట్టు? ఈ బొత్స సత్యనారాయణ మరి సీఎంకి ఎందుకు చెప్పలేదు? మరి చెప్పలేదని ఏ ఏ నోటితో అంటున్నాడు ఈయన? ఈయన ఆ మాట చెప్పడానికి ఆయనకి అసలు నోటిగా ఎట్టొచ్చిందో మాకు అర్థం కావడం లేదండి. ముఖ్యమంత్రికి తెలియదంటే ఇరవై ఐదు రోజుల నుంచి ఏకదాటిగా ఆయన అక్కా చెల్లెళ్ళు ఏడ చెట్ల కింద పడి అవస్థలు పడుతూ, ఎండలకి ఎండకి ఎండుతూ, వానకు తడుస్తూ ప్రతిరోజు ఇళ్లలో క్రిస్మస్ లేదు, జనవరి ఫస్ట్ లేదు, న్యూ ఇయర్ లేదు, ఆదివారం లేదు, కనీసం ఈ మంత్రులలో చలనం లేదు, ఈ గవర్నమెంట్లో చలనం లేదు. మరి ఈ ప్రభుత్వం ఎందుకున్నట్టు? ప్రభుత్వం రాకముందు ఒక ఛాన్స్ అన్నావు, ఇంక రెండో ఛాన్స్ నువ్వు అడగగలవా? నీ ఏరియాలోకి వచ్చి నీ నీ పాదయాత్ర ఇంకా చేయగలవా? నీ ఏ ఏ యాత్రలో వచ్చిన అంగన్వాడి అక్క చెల్లెమ్మల మొహం నువ్వు చూడగలవా అని మేము ఈరోజు ప్రశ్నిస్తున్నామండి ఈ గవర్నమెంట్ని. ఈ గవర్నమెంట్కి కొంచెం కాకపోయినా కొంచెం కృతజ్ఞత ఉంటే మా అంగన్వాడీలో గోష్ట తగిలి ప్రభుత్వం నాశనం అవ్వక ముందే ఈ ఈ ముఖ్యమంత్రి నేరుగా ముందుకొచ్చి మాకు జీవో ఇస్తాడా, పోనీ ఈలేడా, ఏ విషయం చెప్పాలి. లేదంటే అంగన్వాడీలు గోష్ట ఇనుగోడే నువ్వు ఇరవై ఐదు రోజు ఎన్నట్టు కామ్గా కూర్చొని ఏసీ రూముల్లో కూర్చొని బటన్లు నొక్కుంటా ఉన్నావు. అంగన్వాడీలోకి వచ్చి ఒక బటన్ నొక్కదని సొమ్ము బాద్దా? అదేమంటే నువ్వు ఆడుదాం ఆంధ్ర అన్నావు, మేము మోగిస్తాం మోతా, నేను ప్లేట్లు మోగించాం, కానీ నీకు అదన్నా తెలుసో తెలీదో మాకు అర్థం కావట్లా. నీ అక్కా చెల్లెళ్ళు ఈ రోజు రోడ్ల మీద అల్లో రామచంద్ర జగనన్న జగనన్న అనిన దానికి రేపు నీకు ఒక ఛాన్స్ కూడా రెండో ఛాన్స్ లేకుండా మీ ప్రభుత్వమే లేకుండా సంకనాకపోయేదానికే ఈ రోజు నువ్వు ఇది ఎంత చేసుకుంటున్నావని మేము ఇది ఈ విధంగా తెలియజేసుకుంటున్నాం సార్.
ఈరోజు మా సమ్మె ఇరవై ఐదు రోజులు కొనసాగుతూ ఉంది. ఈరోజు మమ్మల్ని చర్చిలకు పిలుస్తామని అంటున్నారు, కానీ చర్చిలకు పిలుస్తారో లేదో మాకైతే తెలీదు. చర్చిలకు ఇప్పటికి నాలుగు సార్లు పిలిచారు, విఫలమైంది. నాలుగు సార్లు పిలిచినప్పుడల్లా మాకు టైం కావాలి, సంక్రాంతి పోవాలి, సంక్రాంతి తర్వాత మూడు నెలల తర్వాత పెంచుతామంటున్నారు ఈ ప్రభుత్వము. అదొక భాగం అయితే ఇప్పుడు ఐదవ తేదీ లోపల మేము కానీ స్కూల్కి మా ఇదులకు కానీ హాజరు కాకపోతే మాకు నోటీసు శాఖాపరంగా చర్యలు తీసుకుంటామంటున్నారు. ఎందుకు తీసుకుంటారు చర్యలు? మేమేమన్నా ఆ సమ్మె మేము చట్ట ప్రకారమే చేస్తున్నాం కదా, మేమేమన్నా దొంగలుగా దొంగతనంగా దోపిడితనంగా మేము సమ్మె చేయటంలా. మా సమ్మె నోటీసులు మీ అధికార పూర్వకంగానే మేము చట్టపరంగానే మేము ఎమ్మెల్యే గారికి ఇచ్చాము, తర్వాత వచ్చి పై అధికారులు అంటే మా ఉషశ్రీ మంత్రి గారికి ఇచ్చాము, సీఎం గారికి ఇచ్చాము, అలాగే కింద స్థాయిలో వచ్చి సిడిఓ మేడం గారికి ఇచ్చాము. తర్వాత ప్రతి ఒక్కరికి మేము నోటి సమ్మె నోటీస్ ఇచ్చే సమ్మెలో మేము కూర్చున్నాం. పలానా తేదీ నుంచి పలానా తేదీ దాకా మేము పన్నెండో తేదీ నుంచి సమ్మె చేస్తున్నాం, పలానా కట్ ఆఫ్ డేట్ మేము పెట్టలా, మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మేము సమ్మె చేస్తామని మేము చెప్పాము. చెప్పిన తర్వాత కూడా మీరు ఐదో తేదీ లోపల మా విధులకు కానీ హాజరు కాకపోతే శాఖాపరంగా చర్యలు తీసుకుంటామంటారు. ఎందుకు తీసుకుంటారు చర్యలు? దేనికి తీసుకుంటారు చర్యలు? మేము సమ్మె మేము సమ్మె నోటీస్ ఇవ్వకుండా మేము సమ్మె చేస్తున్నామా? మీకు అధికారపూర్వకంగా మేము తెలియజేయకుండా మేము సమ్మె చేస్తున్నామా? మీరు నోటీసులు ఇవ్వండి, మేము కూడా మేము చేసేది మేము మా చేయగలిగింది కూడా మా నాయకులు ఉన్నారు, మాకు కూడా చేస్తారు. సమ్మె నోటీసు ఈరోజు తలుపులు కంటిస్తున్నారు, తాళాలు పగలు కొట్టారు, దానికి మేమేమి ఇదవలా. తాళాలు పగలు కొట్టారు, తాళాలు పగలు కొట్టిన రోజే మా జీవితాలు పోయినాయని అనుకున్నాం మేము. అనుకున్న తర్వాత ఇంకా పట్టుత్వం పెరిగింది మాకు, మేము సమ్మె కొనసాగిస్తా ఉన్నాం. ఈ రోజు మీరు శాఖాపరంగా నోటీసులు ఇచ్చినా సరే, ఇంకే పరంగా ఇచ్చినా సరే, మేము మాత్రం మా హక్కులు మా డిమాండ్లు నెరవేర్చిన దాకా ఈ సమ్మె మాత్రం కొనసాగిస్తూనే ఉంటాము. ఈ రోజు చర్చల్లో మాకు న్యాయంగా చర్చలు జరిగితే సరే ఉంది. రేపు నుంచి మేము నిరాహార దీక్షలో కూర్చుంటున్నాము. ఆ నిరాహార దీక్షలో కూడా మాకు ఈ రోజు నుంచే మాకు నిరాహార దీక్షలు కూర్చుంటున్నాము. మేము ఏ విధమైన ఆ అరాచకం చేయడం లే, మేము శాంతియుతంగానే మేము సమ్మె కొనసాగిస్తున్నాము. మాకు ఈ రోజు అనుకూలంగా కానీ రాకపోతే రేపటి నుంచి నిరాహార దీక్షలు కొనసాగిస్తాము అని ప్రభుత్వానికి మేము తెలియజేసుకుంటున్నాం.